కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను Mitsubishi electric air conditioner remote యొక్క అన్ని బటన్లు మరియు ఫంక్షన్ల గురించి చాలా వివరంగా మరియు సరళమైన పదాలలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీరు రిమోట్లోని పవర్ బటన్ను చూడవచ్చు. దీనితో మీరుని ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. ఆ తర్వాత తదుపరి బటన్ ఉష్ణోగ్రత అప్ డౌన్ బటన్. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత డౌన్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత తగ్గుతూనే ఉంటుంది. మీరు ఉష్ణోగ్రతను ఎంత ఎక్కువగా తగ్గిస్తే అది మరింత చల్లబరుస్తుంది. దీని అత్యల్ప ఉష్ణోగ్రత పదహారు డిగ్రీలు. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత అప్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత పెరుగుతుంది మరియు ఏసీ తక్కువగా చల్లబడటం ప్రారంభమవుతుంది. దీని అత్యధిక ఉష్ణోగ్రత ముప్పై ఒక్క డిగ్రీలు. మీరు చల్లబరచాలని మాత్రమే కోరుకుంటే మరియు విద్యుత్ బిల్లును తగ్గించాలనుకుంటే దానిని ఇరవై ఆరు వద్ద వాడండి. అది మన శరీరానికి కూడా చాలా మంచి ఉష్ణోగ్రత. మరియు మీరు ఇరవై ఆరు డిగ్రీల వద్ద చాలా చల్లగా అనిపిస్తే మీ ఏసీ యొక్క ఉష్ణోగ్రతను ఇరవై ఏడు డిగ్రీలకు సెట్ చేయండి. మరియు మీకు ఇరవై ఆరు డిగ్రీల వద్ద వేడిగా అనిపిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఐదు లేదా ఇరవై నాలుగుకి సెట్ చేయండి. ఆ తర్వాత తదుపరి బటన్ మోడ్. మోడ్ బటన్లో నాలుగు విధులు ఇవ్వబడ్డాయి. మోడ్ బటన్ను నొక్కినప్పుడు మీరు రిమోట్లో మోడ్ను చూస్తారు. ప్రస్తుతం మోడ్ కూల్లో ఉంది. ప్రస్తుతం మోడ్ డ్రైలో ఉంది. ప్రస్తుతం మోడ్ ఫ్యాన్లో ఉంది. ప్రస్తుతం మోడ్ ఆటోలో ఉంది. ఇప్పుడు మోడ్ యొక్క వివరాలను నేను మీకు చాలా సరళమైన పదాలలో చెబుతాను. కూల్ మోడ్లో ఏసీ రిమోట్ యొక్క అన్ని బటన్లు పనిచేస్తాయి మరియు ఈ మోడ్లో ఏసీ చల్లబడుతుంది. మరియు కూల్ మోడ్లో మీ అవసరానికి అనుగుణంగా ఏసీ చల్లబడుతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ డ్రై. మీరు వర్షాకాలంలో ని ఉపయోగించవచ్చు. వర్షాకాలంలో చాలా తేమ ఉంటుంది మరియు జిగట వేడి ఉంటుంది. కాబట్టి డ్రై మోడ్లో ని ఉపయోగించడం వల్ల ఆ తేమ తొలగిపోతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ Fan మోడ్. ఫ్యాన్లో ఏసీ చల్లబడదు. ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ మాత్రమే నడుస్తుంది. మీ గదిలో ఫ్యాన్ లేకపోయినా మీకు ఏసీ చల్లదనం వద్దు అనుకుంటే, మీరు ఏసీ ఫ్యాన్ మాత్రమే ఉపయోగించాలనుకుంటే మీరు ఫ్యాన్ మోడ్ని ఉపయోగించవచ్చు. ఆ తర్వాత మీరు మోడ్ బటన్ను మళ్లీ నొక్కితే ఆటో మోడ్ వస్తుంది. ఆటో మోడ్లో మీ ఏసీ స్వయంచాలకంగా పనిచేస్తుంది మరియు ఏసీ దానికదే పనిచేస్తుంది. తదుపరి button Econo cool. Mitsubishi A C యొక్క ఎకోనో కూల్ మోడ్ విద్యుత్తును ఆదా చేయడానికి మరియు సౌకర్యవంతమైన శీతలీకరణను నిర్వహించడానికి రూపొందించబడింది. ఇది గాలి ప్రవాహ దిశను నియంత్రించడం ద్వారా మరియు సెట్ ఉష్ణోగ్రతను కొద్దిగా పెంచడం ద్వారా శక్తిని ఆదా చేస్తుంది. ఈ మోడ్ని ఎక్కువసేపు ఉపయోగిస్తున్నప్పుడు అనువైనది, ఎందుకంటే ఇది కంప్రెసర్ మరియు ఫ్యాన్ వాడకాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తుంది, తద్వారా శక్తి వినియోగాన్ని తగ్గిస్తుంది మరియు ఏసీ యూనిట్ యొక్క జీవితాన్ని పెంచుతుంది.
ఆ తర్వాత తదుపరి బటన్ పవర్ఫుల్ Cool. సాధారణంగా మనల్ని ఆన్ చేసినప్పుడల్లా కంప్రెసర్ మూడు నిమిషాల్లో ప్రారంభమవుతుంది, కానీ పవర్ఫుల్ Cool బటన్ను నొక్కితే కంప్రెసర్ ఒకటి నిమిషంలో ప్రారంభమవుతుంది మరియు ఇండోర్ యూనిట్ యొక్క Fan వేగం కూడా గణనీయంగా పెరుగుతుంది. మీరు బయటి నుండి మీ గదికి వస్తున్నప్పుడు మరియు మీ గది చాలా వేడిగా ఉండి మీరు గదిలో చాలా వేడిగా ఉన్నట్లు అనిపిస్తే మరియు మీరు త్వరగా చల్లబరచాలనుకుంటే మీరు పవర్ఫుల్ Cool బటన్ను ఉపయోగించవచ్చు. దీనిలో గది చాలా త్వరగా చల్లబడుతుంది. ఆ తర్వాత తదుపరి బటన్ Fan. ఇది ఇండోర్ యూనిట్ నుండి గాలిని వీచే Fan వేగం కోసం. ఇది ఐదు స్పీడ్లలో పనిచేస్తుంది. ప్రస్తుతం Fan వేగం ఆటోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం లోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం మీడియంలో ఉంది. ప్రస్తుతం Fan వేగం హైలో ఉంది. ప్రస్తుతం Fan వేగం సూపర్ హైలో ఉంది. మీరు మీ సౌకర్యానికి అనుగుణంగా Fan వేగాన్ని నియంత్రించవచ్చు. మీరు గదిని త్వరగా చల్లబరచాలనుకుంటే Fan వేగాన్ని సూపర్ హైకి సెట్ చేయండి. తదుపరి బటన్ వేన్. వేన్ ఫంక్షన్. ఈ బటన్ ఏసీ యొక్క ముందు Swing కోసం. ఇది పైకి క్రిందికి పనిచేస్తుంది. ఈ స్వింగ్ను ఉపయోగించడం వల్ల గదిలో ఏసీ యొక్క శీతలీకరణ త్వరగా వ్యాపిస్తుంది మరియు మీరు Swing ఫ్లాప్ను ఎక్కడ ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క Swing ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది. మీరు రిమోట్లో Swing దిశను కూడా చూడవచ్చు మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కడం ద్వారా Swing ఫ్లాప్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. తదుపరి బటన్ వైడ్ వేన్. ఈ బటన్ ఏసీ లోపలి Swing కోసం. ఇది కుడి నుండి ఎడమకు పనిచేస్తుంది. ఈ స్వింగ్ను ఉపయోగించడం వల్ల గదిలో ఏసీ యొక్క శీతలీకరణ త్వరగా వ్యాపిస్తుంది మరియు మీరు స్వింగ్ను ఎక్కడ ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క Swing ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కడం ద్వారా Swing స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. తదుపరి బటన్ లాంగ్. Mitsubishi ఏసీ యొక్క లాంగ్ ఎయిర్ ఫ్లో ఫంక్షన్ గాలిని గదిలోకి మరింత మళ్లించే లక్షణం. ఇది మెరుగైన శీతలీకరణ లేదా తాపన పనితీరు కోసం మరింత తగినంత మరియు సౌకర్యవంతమైన గాలి ప్రవాహాన్ని అందిస్తుంది. ఈ కార్యాచరణ గాలి గది యొక్క అన్ని మూలలకు మరింత సమర్థవంతంగా చేరుకోవడానికి సహాయపడుతుంది. ఎయిర్ కండిషనింగ్ ప్రాంతం అంతటా ఏకరీతి ఉష్ణోగ్రత మరియు ఎక్కువ సౌకర్యాన్ని నిర్ధారిస్తుంది. తదుపరి ఫంక్షన్ Timer. Timer ఉపయోగించే ముందు మీరు రిమోట్లో ప్రస్తుత సమయం సెట్ చేయబడిందా లేదా అనే దానిపై శ్రద్ధ వహించాలి. రిమోట్లో ప్రస్తుత సమయం సెట్ చేయబడకపోతే ముందుగా మీరు రిమోట్లో ప్రస్తుత సమయాన్ని సెట్ చేయాలి. అప్పుడే మీరు మీలో Timer ఫంక్షన్ను సరిగ్గా ఉపయోగించగలరు. కాబట్టి ప్రస్తుత సమయాన్ని సెట్ చేయడానికి ముందుగా క్లాక్ బటన్ను నొక్కండి. మీరు చూడగలిగినట్లుగా గడియారం బటన్ను నొక్కినప్పుడు రిమోట్లోని క్లాక్ చిహ్నం బ్లింక్ అవ్వడం ఆగిపోయింది. ఇప్పుడు రిమోట్లోని టైం బటన్తో ప్రస్తుత సమయాన్ని సెట్ చేయండి. ఉదాహరణకు నా మొబైల్లో మధ్యాహ్నం పన్నెండు నలభై అని అనుకుందాం. ఇప్పుడు నేను రిమోట్లో పన్నెండు నలభై సెట్ చేస్తాను మరియు రిమోట్లోని క్లాక్ బటన్ను ఒకసారి నొక్కితే ప్రస్తుత సమయం సెట్ చేయబడుతుంది.
తదుపరి బటన్ Timer స్టార్ట్. ఏసీని ఆటోమేటిక్గా ఆన్ చేయడానికి మనం ముందుగా Timer స్టార్ట్లో టైం సెట్ చేయాలి. నా ఏసీ రాత్రి పది గంటలకు ఆటోమేటిక్గా ఆన్ అవ్వాలని అనుకుందాం. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని టైం బటన్ ఉపయోగించి రాత్రి పది గంటలకు సెట్ చేస్తాను. ఇప్పుడు నేను రిమోట్లో రాత్రి పది గంటల సమయాన్ని సెట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ Timer స్టార్ట్ బటన్ నొక్కండి. తద్వారా రాత్రి పది గంటలు సెట్ అవుతుంది. తదుపరి బటన్ Timer స్టాప్. ఇప్పుడు Timer స్టాప్ బటన్ను నొక్కి Timer స్టాప్ సమయాన్ని సెట్ చేయండి మరియు మీరు మీని ఏ సమయంలో ఆఫ్ చేయాలనుకుంటున్నారో గమనించండి. ఆపై ఆ సమయాన్ని సెట్ చేయండి. నేను ఉదయం ఐదు గంటలకు ని ఆఫ్ చేయాలనుకుంటున్నాను అనుకుందాం. అప్పుడు నేను సమయాన్ని ఉదయం ఐదు గంటలకు సెట్ చేస్తాను. ఆపై మీరు Timer స్టాప్ బటన్ను నొక్కినప్పుడు Timer స్టాప్ సెట్ చేయబడుతుంది. రిమోట్లో మనం సెట్ చేసిన Timer స్టార్ట్ మరియు స్టాప్ టైంను మీరు చూడవచ్చు. తదుపరి బటన్ రీసెట్. మీ రిమోట్ సరిగ్గా పనిచేయకపోతే లేదా బటన్లు సరిగ్గా పనిచేయకపోతే రీసెట్ బటన్ను నొక్కడం ద్వారా మీ ఏసీ రిమోట్ రీసెట్ చేయబడుతుంది మరియు ఏసీ రిమోట్ పూర్తిగా కొత్త మార్గంలో పనిచేయడం ప్రారంభిస్తుంది. నేను ఇచ్చిన సమాచారాన్ని మీరు అర్థం చేసుకుంటే నా వీడియోను లైక్ చేయండి మరియు నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.